Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. ఇది కనబడుతుంది సార్, ఇది కేవీఆర్ లేఅవుట్. లాస్ట్ టైం నేను వీడియో పెట్టిన తర్వాత చాలామంది అడిగారు, సార్ ఇందులో ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి లేవని. నేను చూపిస్తున్నాను సార్, చూడండి చుట్టుపక్కల ఎన్ని ఇండివిజువల్ హౌసెస్, గ్రూప్ హౌసెస్, అపార్ట్మెంట్లు చూడండి ఎన్ని కన్స్ట్రక్షన్ రెడీగా ఉన్నాయో. చాలా మంచి బిట్టండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంటు లేదా రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. చాలా మంచి ప్రాపర్టీ. మెయిన్ రోడ్డు చూసారా, మెయిన్ రోడ్డుకి వాక్బోర్డ్ పక్కనే జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్ అండి. మంచి లొకేషన్. ఎంట్రన్స్ ఏంటంటే 60 ఫీట్ రోడ్. యాక్చువల్లీ ఇది కనబడుతుందా, ఈ ఫోల్ వెనకాతల బిట్ మీకు చూపిస్తాను. ఈ ఎంట్రన్స్ ఏంటంటే 60 ఫీట్ రోడ్డు ఇది, అది 60 ఫీట్ రోడ్డు. చుట్టుపక్కల చూడండి ఇండివిజువల్ హౌసెస్, గ్రూప్ హౌసెస్ చాలా ఉన్నాయి. నేను ఏంటంటే ఫుల్ వీడియో అంది కవర్ చేయలేకపోతున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. చూడండి ఎన్ని హౌసెస్ కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయో. ఇంత తక్కువ బడ్జెట్లో దొరకటం అంటే ఈ ప్రైస్కి, అందులో ఈస్ట్ ఫేసింగ్ అండి. 222 గజాలు, 40 ఇంటూ 50 మెజర్మెంట్ అండి. చాలా చక్కని బిట్టు. అపార్ట్మెంట్ చూడండి, గ్రూప్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అయ్యింది. విత్ ఇన్ 3-4 ఇయర్స్లో మంచి లేఅవుట్ అవుతుంది సార్. ఇది కోరుకొండ sainik school రోడ్ పాయింట్లో బిట్ ఇది. లాస్ట్ టైం కూడా పెట్టాను. ఇంకోటి విషయం ఏంటంటే ఈ బిట్టి మీద, అంటే ఈ సైట్ మీద హెచ్డిఎఫ్సి కానీ మీరు ఏ బ్యాంక్కి వెళ్ళినా బ్యాంక్ లోన్ వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో బిట్ అండి. సిటీకి చాలా దగ్గర. మీరు ఫ్యూచర్లో ఇలాంటి ప్రాపర్టీ మీద మంచి ఇన్కమ్ గెయిన్ చేయాలనుకుంటే చాలా మంచి బిట్ అండి. బిట్ చూపిస్తాను. యాక్చువల్గా ఇది ఏంటంటే ఫస్ట్ ఫేజ్ 60 ఫీట్ రోడ్డుకి దగ్గరలో. ఇది ఏంటంటే 40 feet road plus 60 feet road ఓవరాల్గా లేఅవుట్ అనేది మీకు ఒకసారి బిట్ చూపిస్తాను. ఒకసారి లాస్ట్ టైం కూడా నేను పోస్ట్ చేశానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ ఏంటంటే ప్రైస్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న వాల్యూ స్క్వేర్ యార్డ్ కాస్ట్ 14,500 అండి. మంచి లేఅవుట్లో బిట్. యాక్చువల్గా ఈస్ట్ ఫేసింగ్ అయితే చాలామందికి ఇష్టపడుతుంది కాబట్టి చెప్తున్నానండి. మీకు చూపిస్తున్నాను. ఇది ఏంటంటే కనబడుతుందా, ఇది బిట్టు బౌండరీకి ఫస్ట్ బిట్టు, ఫస్ట్ ఫేసింగ్లోని చాలా మంచి బిట్ అండి. మీకు చూపిస్తాను చూడండి. అక్కడ ఇండివిజువల్ హౌస్ చూడండి, అక్కడ కూడా కన్స్ట్రక్షన్ అయ్యి. ఇది ఏంటంటే 60 ఫీట్ రోడ్డు ఎంట్రన్స్ ఆర్చ్ ఉందా, ఆర్చ్ నుంచి 60 ఫీట్ రోడ్డు ఫస్ట్ బిట్ వదిలేసి సెకండ్ బిట్ అండి. మీకు మెయిన్ రోడ్ చూపిస్తాను. మెయిన్ రోడ్డు చూడండి ఎంత దగ్గర ఒకసారి. ఇది ఏంటంటే పక్కన మనకి పార్క్ వదిలేశారు. పార్క్ నుంచి ఫస్ట్ ఎంట్రన్స్ హైవే ఫేసింగ్ అది కనబడుతుందా, అది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. అది వెహికల్స్ వెళ్తున్నాయి కదండి, ఆ వెహికల్స్ వెళ్తున్నాయి, కార్ అది చూడండి. ఇది చాలా దగ్గరండి బిట్ అయితే. ఫస్ట్ బిట్ సైట్ మీద లోన్ కూడా అవుతుంది సార్, మిస్ చేసుకోవద్దు. ఇదేంటంటే 40 ఫీట్ రోడ్డు. ఇక్కడ అన్ని 60 ఫీట్ 40 ఫీట్ రోడ్సే ఈ లేఅవుట్లో కేవీఆర్ది.